So hi friends, welcome back to my channel Ascent Sports. So మనం ఈ రోజు వీడియోలోని ఇండియన్ ఆర్మీ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. సో దీనికోసం నేను ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఈ వీడియోలోని. సో ఇది కంప్లీట్ ఆవల్దార్ లెవెల్ పోస్టులు అండి, అంటే చాలా పెద్ద పోస్టులు. అంతేకాకుండా దీని శాలరీలు చూస్తే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయండి. సో ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో దీని కాంపిటీషన్ కూడా తక్కువగా ఉంటుందండి. అది ఎందుకు ఉంటుందో కూడా నేను చెప్తాను ఈ వీడియోలోని. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. సో మీరు స్కిప్ చేసేసి సో డౌట్స్ తోటి మళ్ళీ కామెంట్స్ అయితే చేస్తుంటారు. సో ఒకసారి ఫుల్గా వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దానికన్నా ముందుగా సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే సో ప్లీజ్ గైస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా ఇంకా మంచి వీడియోస్ మీకోసం అయితే చేయాలనిపిస్తుంది. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో ముందుగా ఇది ఆల్ ఓవర్ ఇండియన్ వేకెన్సీ అండి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే మన ఏపీ అండ్ తెలంగాణ నుంచి కూడా సో ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎవరికైతే qualification సో నేనైతే ఏదైతే చెప్పబోతున్నానో అవి కరెక్ట్ గా ఉన్నట్టయితే సో ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మరి అప్లికేషన్ ఒకసారి చూసుకున్నట్టయితే అప్లికేషన్ అనేది నవంబర్ 15 అయితే మనకి రిలీజ్ అయిందండి. మరి ఇది డిసెంబర్ 15 లోపు మీరు అప్లై అయితే చేసుకోవాలన్నమాట. మరి ఎలా చేస్తారు ఏంటని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తాను అన్నాను కదా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఆ కామెంట్ బట్టి నేను వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. దీనికి ఏజ్ చూసుకున్నట్టయితే సో ఏజ్ వచ్చేసి 17.5 నుంచి 25 ఇయర్స్ లోపు అయితే ఉండాలండి. సో అంటే ఒకసారి మీకు క్లారిటీ రావడానికి సో 31 మార్చ్ 2001 నుంచి 1 ఏప్రిల్ 2008 సో ఈ మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అయితే అవుతుందండి. సో దీనికి కేటగిరీలను బట్టి ఎస్సీ, ఎస్టీ, సో ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఇవ్వడం, 5 ఇయర్స్ ఇవ్వడం ఉంటది కదా. బట్ దీనికైతే అలా లేదండి. సో కేవలం 17.5 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ లోపు ఈ వీళ్ళకి మాత్రమే అవుతుందన్నమాట. ఇందులో మనకు 2 పోస్టులు అయితే తీయబోతున్నారండి. ఒకటి ఆవల్దారు, 2 సుబేదారు. సో ఈ సుబేదారు కూడా దీనికి కూడా ఏజ్ వచ్చేసి 17.5 నుంచి 25 ఇయర్స్ లోపు అయితే ఉండాలి. ఇది కూడా సేమ్ అండి. 31 మార్చ్ 2001 నుంచి ఏప్రిల్ 1 2008 ఈ మధ్యలో అయితే ఉండాలి. సో ఈ రెండిట్లకి కూడా. సో ఇంకొకటి ఏంటంటే దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయట్లేదండి. సో దీనికి qualification వచ్చేసి కేవలం 10th complete చేసిన వాళ్ళు అయితే సరిపోతుంది. సో చాలా మందికి హైట్ అయితే ఎంత ఉండాలని చెప్పేసి డౌట్ అయితే ఉంటుందండి. సో అబ్బాయిలకు వచ్చేసి హైట్ 166 ఉంటే సరిపోతుందండి. సో అదే అమ్మాయిలకు వచ్చేసి హైట్ 162 ఉంటే సరిపోతుంది. హైట్ అనేది చాలా తక్కువ ఉంది. హైట్ తక్కువ ఉన్నాము అనుకున్న వాళ్ళు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మరి చెస్ట్ ఎలా ఉన్నా సరే పర్వాలేదండి. సో అబ్బాయిలకి చెస్ట్ ఎంత ఉన్నా కూడా పర్వాలేదు. బట్ మీరు బ్రీతింగ్ తీసుకున్నట్టయితే 5 అయితే ఎక్స్పెండ్ అయితే అవ్వాలి. మీ స్పోర్ట్ ని బట్టి మీకు ట్రయల్ అయితే కండక్ట్ చేస్తారండి. బట్ దానికన్నా ముందుగా మీరైతే మీకు 1600 మీటర్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే మీరు ఏ స్పోర్ట్ అయినా అవ్వనేయండి, ఏ స్పోర్ట్స్ అయినా సరే సో మీకైతే ట్రయల్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే 1600 మీటర్స్ అబ్బాయిలు వచ్చేసి 5 minutes 45 seconds అయితే మీరు 1600 మీటర్స్ అయితే కంప్లీట్ చేయాలన్నమాట. దాని తర్వాత 9 ఫీట్ డిచ్ జంప్ అయితే ఉంటుందండి. అది క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత జిగ్జాగ్ పోల్ అయితే ఉంటుందన్నమాట. సో అది కూడా ఖచ్చితంగా క్వాలిఫై అయితే అవ్వాలి. సో దాని తర్వాత అమ్మాయిలు వచ్చేసి సో 1600 మీటర్స్ 8 నిమిషాల్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో వీళ్ళకి కూడా 10 ఫీట్ లాంగ్ జంప్ అయితే చేయాల్సి ఉంటుంది. తర్వాత 3 ఫీట్ హై జంప్ కూడా చేయాల్సి ఉంటుందండి. ఒకసారి శాలరీ ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి చూసుకున్నట్టయితే, సో దీనికి శాలరీ వచ్చేసి 60,000 to 70,000 వరకు మీకు శాలరీ అయితే ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే, సో చాలా మంది అనుకోవచ్చు ఇది అంటే అగ్నివీర్లా కాదు కదా, అంటే ఒక 4 years అలా కాదు కదా అని చాలా మంది డౌట్స్ ఉండొచ్చు. ఇది అలా కాదండి, ఇది కంప్లీట్ పర్మనెంట్ జాబ్ అండి. సో ఇంకొకటి మీకు తెలియడానికి ఏంటి అంటే, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఒక ఆవల్దార్ పోస్ట్ అంటే ఏంటి అంటే, డైరెక్ట్ ఆఫీసర్ లెవెల్ పోస్ట్ అయితే కాదు. సో కాకపోతే ఒక సిపాయి ఉన్నాడు కదా, ఒక సిపాయి దగ్గర దగ్గర 10 నుంచి 15 సంవత్సరాలు సర్వీస్ చేస్తే కానీ ఆవల్దార్ అయితే అవ్వలేరన్నమాట. సో అలాగా మీరు స్పోర్ట్స్ కోటా బట్టి మీరు డైరెక్ట్ గా ఆ పోస్ట్ అయితే మీరు అచీవ్ చేయొచ్చు. సో గమనించాలి ఏంటంటే, మ్యారీడ్ ఎవరైతే అవ్వరో సో వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అయితే ఉందండి. ఎవరైతే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే ఎలాంటి అంటే ఎలిజిబుల్ అయితే లేదు, వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే అవ్వదు. మీ దగ్గర ఒక స్పోర్ట్స్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉందండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఒక స్పోర్ట్స్ భర్తీ అని చెప్పొచ్చు. ఇందులో మనకు చాలా అయితే ఉన్నాయి. సో ఏదో క్లియర్ గా ఏంటి అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో దానికన్నా ముందుగా మీకు దీనికి ఫీజు అనేది లేదండి. సో ఫీజు ఎలాంటి ఫీజు కూడా లేదు. అప్లికేషన్ కూడా కేవలం మీరు ఆఫ్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ఆన్లైన్ అప్లికేషన్ అయితే లేదు. మరి అది ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి వీలైతే ఈ వీడియోలో చెప్తాను, లేదంటే దానికోసం సపరేట్గా ఒక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇప్పుడు దీంట్లో మనకు ఏ స్పోర్ట్స్ ఉన్నాయి, ఏ స్పోర్ట్స్ కి ఎన్ని పోస్టులు అయితే తీయబోతున్నారు, అసలు ఏంటి అని చెప్పేసి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇందులో మనకు చాలా స్పోర్ట్స్ అయితే ఇచ్చారండి. సో ఏ స్పోర్ట్స్ లో మీకు సర్టిఫికేట్స్ ఉండాలి అని చెప్పేసి, సో నేనైతే కొన్ని స్పోర్ట్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఒకసారి క్లియర్ గా గమనించండి. సో మనకి ఫస్ట్ వన్ వచ్చేసి అథ్లెటిక్స్ అండి. సో అథ్లెటిక్స్ లోని 100 meters, 200, 110 hurdle, so 400, 800, 1500 meters, 20 km, so ఇలాంటి long jump, high jump, triple jump, so ఇలాంటివి చాలా అయితే జావ్లిన్ కూడా ఇచ్చాడు.
సో తర్వాత వచ్చేసి ఆర్చరింగ్, తర్వాత బాస్కెట్ బాల్, తర్వాత బాక్సింగ్, తర్వాత స్విమ్మింగ్, ఫుట్బాల్, సో అలాగే జిమ్నాస్టిక్ అండ్ హాకీ, తర్వాత హ్యాండ్ బాల్, తర్వాత జూడో. సో ఇలాంటి చాలా స్పోర్ట్స్ అయితే ఉన్నాయండి. సో తర్వాత వచ్చేసి కాయాకింగ్, తర్వాత కబడ్డీ, తర్వాత స్విమ్మింగ్. సో ఇలాంటి చాలా అంటే చాలా స్పోర్ట్స్ ఉన్నాయండి. సో ఇందులోని మీకు ఒకవేళ సర్టిఫికేట్స్ ఉన్నట్టయితే సో ఖచ్చితంగా దీనికి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి అండి. ఇది చాలా మంచి జాబు, శాలరీస్ కూడా చాలా బాగుంటాయి. సో ఇంకొకటి ఏంటంటే మీకు సర్టిఫికేట్ ఉంటుంది కదా, సర్టిఫికేట్ అనేది సో 2 years అయితే ఉండాలన్నమాట. ఈ 2 years ఉన్న సర్టిఫికేట్ మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి. సో 2 years దాటి ముందు మేము ఆడాము, సో మరి దాంతో అవ్వదా అంటే సో అలా అవ్వదండి. ఈ 2 years నుండి మాత్రమే మీకు ఎలిజిబుల్ అనమాట, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనమాట.
సో మీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, సో మీరు ఏదైతే స్పోర్ట్ ఉంటుందో, సో అథ్లెటిక్స్ కానీ, బాక్సింగ్ కానీ, సో అలాగే కబడ్డీ, స్విమ్మింగ్, సో ఇలాంటివి చాలా కూడా. సో అదైతే మీకు 2 yearsలో ఉండాలని చెప్పాను కదా. సో అది వచ్చేసి 1 అక్టోబర్ 2023 నుంచి ఇప్పుడు వరకు అనమాట. సో ఈ లోపు ఉన్నది మాత్రమే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి. సో దాని తర్వాత అంటే మేము 2022లో ఆడాము, 21లో ఆడాము, లేదా 20లో ఆడాము, మరి ఆ సర్టిఫికేట్స్ వ్యాలిడ్ ఉండవు అంటే సో అది వ్యాలిడ్ అయితే ఉండదండి. సో ఇంకోటి ఏంటంటే సో జూనియర్ నేషనల్స్ కానీ, సో అలాగే ఖేలో ఇండియా కానీ, సో ఇలాంటివి చాలా ఉన్నాయి కదా. సో ఇందులో మీకు ఏమైనా నేషనల్ సర్టిఫికేట్స్ ఉంటే అది కూడా ఈ 2 yearsలో అయ్యి ఉంటే, అలాగే మనకి యూనివర్సిటీస్ అవుతున్నాయి, యూనివర్సిటీ నేషనల్స్ కానీ, సో ఇలాంటివి ఏమైనా ఉన్నట్టయితే సో ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. డైరెక్ట్ గా ఆవల్దార్ లెవెల్ పోస్ట్ అనమాట. సో చాలా మంచిది. సో కంప్లీట్ పర్మనెంట్ జాబ్లు అండి. సో ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో నేను ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో నేను స్క్రీన్ మీద ఆల్రెడీ డిస్ప్లే చేశాను కదా, మీ స్పోర్ట్ నేను కొన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇంకా చాలా దగ్గర 23 వరకు వాళ్ళు అయితే ఇచ్చారు. సో స్పోర్ట్స్ అయితే నేను ఒకసారి చూసుకోండి మీరు కూడా. సో చివరిగా చాలా మంది ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే మరి అవ్వదా అని అడుగుతున్నారండి. లేదండి, ఇది కంప్లీట్ గా స్పోర్ట్స్ కోటా కాబట్టి సో మీకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. మీరు ఏదైతే స్పోర్ట్ ఉంటుందో సో దానిలో సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ సర్టిఫికేట్ ఉన్నా సరే కూడా మీకు ట్రయల్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా ట్రయల్ అనేది కండక్ట్ చేస్తారు. సో డాక్యుమెంట్ ని వెరిఫికేషన్ చేస్తారు. తర్వాత మెడికల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత మీకు మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. సో ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ లోని చాలా మంది స్పోర్ట్స్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా మంది తెలియక అప్లై చేసుకోలేని వాళ్ళు ఉంటారు. సో ఖచ్చితంగా వాళ్ళకైతే సజెస్ట్ చేయండి, ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోమనండి. ఇది ఇండియన్ ఆర్మీలో కంప్లీట్ పర్మనెంట్ జాబ్ అండి. చాలా అంటే చాలా మంచిది. సో ఖచ్చితంగా వాళ్ళకి సజెస్ట్ అయితే చేయండి. సో వీడియో లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ కూడా హార్ట్ఫుల్లీ thanks. నేను ఏదన్నా చెప్పలేదు, మర్చిపోయాను అనుకున్నట్టయితే సో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో దాని మీద మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ కూడా హార్ట్ఫుల్లీ thanks అండి. సో మీ అందరికీ కూడా ఆల్ the best guys.